ముందుగా నా దేవా దేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరూ బాగున్నారా? ఈ ప్రాముఖ్యమైన విషయం కేవలం కొంతమంది స్త్రీలతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే స్త్రీని చాలా పవిత్రంగా చూశాడు దేవుడు. ఆ స్త్రీ బాగుండాలని ఆదికాండంలో మనం ప్రకటన గ్రంథంలో మనం చదివితే ఆదికాండము మనుషులకు సంబంధించిన ఆశీర్వాదము, ప్రకటన గ్రంథం చూస్తే పరలోకానికి సంబంధించిన ఆశీర్వాదం. చాలామంది స్త్రీలు, కొంతమంది స్త్రీలు, అందరూ కాదు, కొంతమంది స్త్రీలు ఏమైపోతున్నారంటే మొట్టమొదటిగా దేవుడు మాట వినక ఈ ప్రపంచంలో మోసపోతున్నారు. తల్లిదండ్రుల మాట వినక తన శిక్షకు తానే కారకులైపోతున్నారు. భర్త మాట వినక చాలామంది స్త్రీలు మోసపోయి పతనానికి వెళ్ళిపోతున్నారు. ఈ మాటలు వింటున్న నా సహోదరి, వయసులో ఉన్న పెళ్ళైపోయిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే నా బిడ్డల్లా ఉన్న యవ్వన స్త్రీలందరికీ కూడా నేను చెప్పేదల్లా ఒక్కటే. నేను ఈ బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మీకు చెప్తున్నాను. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుండగా ఎప్పుడు మీరు బైబిల్ చదవలేదేమో, చదవండి. కొంతమంది దేవుణ్ణి తెలుసుకొని కూడా దేవుడు మాట వినక, భర్తకు లోబడక, తల్లిదండ్రుల్ని ప్రేమించక జీవిస్తున్నారేమో. బైబిల్ గ్రంథం చెప్తుంది, దానివల్ల మీరు మోసపోతారు, పతనానికి వెళ్ళిపోతారేమో. దయచేసి దేవుడు చెప్తున్నాడు, మత్తయి సువార్త పదమూడు తొమ్మిది ప్రకారం చెవిగలవాడు విననుగాక. ఒక స్త్రీ, నేను స్త్రీ కోసమే మాట్లాడుతున్నాను, మీరు కానీ దేవుడు మాటలు వింటే, దేవుడు మాటని వింటే నీ జీవితం చాలా బాగుంటుందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో దేవుడు మాట విన్నవారు తల్లిదండ్రుల్ని కానీ అత్తమామల్ని కానీ ప్రేమిస్తూ మంచి ఆశీర్వాదాలతో ఉన్న స్త్రీలు ఉన్నారు. మీరు బైబిల్ గ్రంథం చదవండి. ఈరోజు ఒక స్త్రీ మోసపోతుందంటే కేవలము ఈ లోకంలో ఏదో చూసి ఇది అందంగా ఉందని, ఈ అందమైన జీవితం గొప్పదని, యవ్వన కాలం వచ్చింది నా ఇష్టమని, ఒక వయసు వచ్చి ఒక యవ్వన కాలం వచ్చి కాలేజీకి వెళ్ళే లైఫ్లో నేను ఇంకా చదువుకుంటున్నాను, పర్వాలేదు, నాకు అన్నీ తెలుసు అని దేవుడికి లోబడక, తల్లిదండ్రులకి వాళ్ళ మాట వినక చాలామంది స్త్రీలు తన శిక్షకు తానే కారై కారకులైపోయి మోసపోతున్నారు. కొంతమంది పెళ్ళైన స్త్రీలు, నాకు పెళ్ళైపోయింది, నాకు ఒక ఇద్దరు బిడ్డలు, ఇక నేను అమ్మా నాన్న మాట వినక్కర్లేదు, అత్తమామల మాట వినక్కర్లేదు, నా భర్త కూడా నేను చెప్పినట్టే వింటాడు అనుకొని అక్రమ సంబంధం పెట్టుకున్న స్త్రీలు కొంతమంది మోసపోయి పతనానికి వెళ్ళిపోతున్నారు. అయితే మొట్టమొదటిగా ఆదికాండంలో ఉన్న అవ్వనే మనందరికన్నా ఈ భూమి మీద దేవుడు ఆదామును సృష్టించిన తర్వాత స్త్రీని సృష్టించాక స్త్రీలలో అందరికన్నా మొట్టమొదటి ఆమె స్త్రీలలో అవ్వగారు ఒక మాట చెప్తున్నారు. దేవుడు దేవుడు అడుగుతున్నాడు అవ్వని, ఏమమ్మా ఇలాగేం చే ఎందుకు ఇలా చేసావు అంటే ఆమె చెప్తుంది. ఈ మాటలు మనం విందాం. ఆదికాండంలో మూడో అధ్యాయంలో పదమూడవ వచనం చదువుతున్నాను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా. ఇది బాగా గమనించండి. ఈరోజు చాలామంది స్త్రీలు మోసపోయాక వారింట్లో తల్లిదండ్రులుగా అడుగుతున్నారు, ఏంటి నువ్వు చేసింది ఏంటిది పని? దేవుడు అదే అడుగుతున్నాడు, నువ్వు చేసే పని ఏంటి అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపురిచినందున, మోసపరిచిందంట సర్పం. అంటే నేను ఈరోజు ప్రతి స్త్రీ ఎందుకు మోసపోతుంది కొంతమంది స్త్రీలు అంటే, మొట్టమొదటిగా దేవుడు చెప్తున్నాడు, చెవిగలవాడు వినుగాక. ఎవరైతే చెవి ఉన్నదో వారు విన్న ప్రతి స్త్రీ కూడా. ఎస్తేర్ దేవుడు మాట వింది, మొర్దెకై మాట విన్నది, తన జీవితం చాలా బాగుంది. రూతు జీవితం కూడా బైబిల్ గ్రంథంలో చదివితే తన జీవితాన్ని అత్తకి లోబడి, దేవుడికి లోబడి, అత్తకు లోబడి మంచి జీవితాన్ని కట్టుకుంది. ఇంకా చాలామంది స్త్రీలు ఉన్నారు మంచి స్త్రీలుగా. కొంతమంది స్త్రీలు ఉన్నారు దిగజారిపోయి మోసపోయి చనిపోయిన వారు ఉన్నారు. నేను ఈరోజు ప్రపంచంలో ఉన్న స్త్రీలుగా, నా తోటి సహోదరులుగా ఉన్న వారితో మాట్లాడుతున్నాను. నా బిడ్డల్లా ఉంటా నా బిడ్డల్లాగా ఉన్న యవనస్తులు, యవన స్త్రీలతో మాట్లాడుతున్నాను. నువ్వు ఈరోజు దేవుణ్ణి నమ్మక నువ్వు కాలేజీకి వెళ్ళి ఎవడో తెలియని వాడిని ప్రేమించి మోసపోయావా? అలా మోసపోయిన స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. చూడండి, ఒక అబ్బాయి ఒక అమ్మాయితో తిరిగి వాడు వేరే వాళ్ళతో తిరుగుతుంటే వాడిని వీడు ఆ అమ్మాయి ద్వారా మోసపోయాడు అనరు. ఒక స్త్రీ కానీ ఒక అబ్బాయితో మాట్లాడి అబ్బాయి అమ్మాయితో మాట్లాడకపోతే ఈ అమ్మాయి వాడి ద్వారా మోసపోయిందంటారు. ఈ సమాజం అలాంటిది. నా తోటి సహోదరులందరికీ కూడా నేనేం చెప్తానంటే, అంటే నా మాట విన్న సహోదరులందరికీ నేనేం చెప్తానంటే, నా సహోదరిగా ఉన్న ఆ స్త్రీలకి నేనేం చెప్తానంటే, నా బిడ్డలా ఉన్న ప్రతి యవ్వన స్త్రీకి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీ జీవితంలో దేవుణ్ణి, పరిశుద్ధమైన దేవుణ్ణి మీరుగానే నమ్మితే మీ జీవితాన్ని కూడా పరిశుద్ధంగా ఉంచుకుంటారు. నిర్గమ ద్వితీయోపదేశకాండంలో మీరు దేవుణ్ణి నమ్మితే ఖచ్చితంగా మీరు పరిశుద్ధంగా ఉంటారు, దేవుడి మాట వింటారు, తర్వాత తల్లిదండ్రుల మాట కూడా వింటారు. ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో ఒక మాట ఉంది, ఐదో అధ్యాయంలో పదహారవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నీవు దీర్ఘాయుష్వంతుడివై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవాను నీకు ఆజ్ఞాపించునులాగా నీ తండ్రిని తల్లిని సన్మానించు. ఈరోజు స్త్రీకి కూడా చెప్తున్నాను, నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించి వారి మాట వింటే దేవుడు అనుగ్రహం దీవెన నీకుంటుంది. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నీ కోసం సంతోషంగా దేవునికి మొరపెడుతూ ఉంటారు. ఖచ్చితంగా నీ జీవితం బాగుంటుంది. నువ్వు ఏ రోజైతే దేవుడు మాట వినలేదు, ఏ రోజైతే తల్లిదండ్రులు నువ్వు ప్రేమించలేకపోతున్నావో, ఖచ్చితంగా నీ జీవితము మోసపోతూ ఉంటుంది. ఈరోజు మోసపోయిన స్త్రీలు ఎంతోమంది సూసైడ్ చేసుకొని చనిపోయారు. లేరా అలాంటి వారు? ఎందుకే ఇలా చేసావని తల్లి మందలించింది. తండ్రికి తెలిసాక ఆ తల నేలను కొట్టుకొని, గోడకు కొట్టుకొని, ఇలాంటిదా నా కడుపును పుట్టింది, ఇలాంటి దాన్న నేను ఎంత ప్రేమించాను అని ఆ తండ్రి బాధపడుతూ, ఆ తల్లి బాధపడుతూ ఉన్న సమయంలో కొంతమంది స్త్రీలు సూసైడ్ చేసుకుని చనిపోయిన స్త్రీలు ఉన్నారు. ఎందుకు నువ్వు చనిపోయిన స్థితి ఎందుకు వచ్చిందంటే, మొట్టమొదటిగా నీ జీవితంలో దేవుడు లేడు.
తర్వాత తల్లిదండ్రులను ప్రేమించే మనసు నీకు లేదు. నా ఇష్టం, నేను చదువుకుంటున్నాను, కాలేజీకి వెళతాను, నా ఇష్టం, నేను ఎవరిని అయిపోయాను, నేను పుష్పవతి అయిపోయాను, నేను పెద్దదాన్ని అయిపోయాను, నేను ఎవరి మాట విను, నా ఇష్టం అనుకుని దేవుడు శాపం తెచ్చుకొని తల్లిదండ్రుల తాలూకా దీవెనలు కోల్పోయి దోషం తెచ్చుకొని గడప దాటాక తనకు తెలియకంటే మోసపోతుంది. వాడెవడో కళ్ళుబుల్లు మాటలు చెప్పి మోసం చేసి పారిపోతున్నారు. ఎంతోమంది స్త్రీలు పతనమైపోయారు. నేనైతే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒకే మాట మీకు చెప్తాను, దేవుడు మాట విన్నాం స్త్రీ పతి స్త్రీ బాగుంటుంది. తల్లిదండ్రుల్ని సన్మానించి వారి సన్మానము అంటే వారిని ప్రేమించి వారి మాటకి గౌరవిస్తే మీ జీవితం బాగుంటుంది. లేవియల్ కాండంలో ఒక మాట ఉంది. లేవియల్ కాండంలో ఇరవై అధ్యాయంలో తొమ్మిదో వచనం లాస్ట్ లైన్ చదువుతున్నాను. తన శిక్షకు తానే కారకుడు. తన శిక్షకు తానే కారకురాలు కూడా అయిపోయిన స్త్రీలు ఉన్నారు. ఎందుకంటే దేవుడు మాట వినలేదు, తల్లిదండ్రుల మాట వినలేదు, నా ఇష్టమని తిరిగిన స్త్రీలు ఎంతోమంది మోసపోయి ఈరోజు కొంతమంది బ్రతికి ఉన్నారు, వారు బాధపడుతూ ఉన్నారు. నా జీవితం ఎందుకు ఇలాగ అయిపోయిందని నేనంటాను. ఒక్కసారి దేవుడి కాస్త చూడండి. మీరు చేసిన పొరపాట్లని దేవుడు ఒక్కడే మిమ్మల్ని క్షమించగలడు. మీ పాపాలన్నీ తన రక్తంతో కడిగి మిమ్మల్ని పరిశుద్ధంగా జీవించి పరిశుద్ధంగా చేసి మీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చే దేవుడు ఒక్కడే ఉన్నాడు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి, తర్వాత నీ తల్లిదండ్రులు ప్రేమించాలి, తర్వాత కట్టుకున్న భర్తను ప్రేమించాలి. కొంతమంది స్త్రీలు పెళ్ళయిన తర్వాత మొట్టమొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం బాగా ఉంటున్నారు. తర్వాత నా ఇష్టమని అక్రమ సంబంధం పెట్టుకొని, చూడండి ఈ మాట మత్తయి సువార్తలో ఒక మాట ఉందండి. ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో పన్నెండవ వచనం, అక్రమము విస్తరించుట చేత అనేకులు ప్రేమ చల్లారిపోయింది. అక్రమ సంబంధాలు పెట్టుకొని అక్రమం విస్తరించిపోవడం వల్ల భర్తకి లోబడక కొంతమంది స్త్రీలు ఏడు రోగాలు అంటించుకొని చనిపోయిన స్త్రీలు ఉన్నారు. భర్తకు లోబడరు వాళ్ళు. భర్త ఇలాగ ఉద్యోగానికి వెళ్ళిపోగానే ఎవడో ఎర్రగా బుర్రగా ఉన్నాడని, లేదా కారులో వెళ్తున్నాడని, మంచి స్టైల్స్ చేస్తున్నాడని మోసపోతున్నారు.
వాడేమో తనకిష్టానుసారంగా తిరుగుతూ అనేక రకాల జబ్బులు పెట్టుకొని నీకు పరిచయం అయితే ఆ జబ్బులన్నీ నీకు వస్తే, ఆ ఎయిడ్స్ రోగం వస్తే నువ్వు చనిపోతావు. కొంతమంది ఈ వీడియో చూస్తున్న స్త్రీలు ఇప్పటికిప్పుడు కొంతమంది భర్తకు అన్యాయం చేసిన స్త్రీగా నువ్వు చూస్తున్నావేమో ఈ వీడియో. ఆ శిక్ష నీ మీదకి పడకముందే తన శిక్షకు తానే కారుకురాలు. మరణ శిక్ష అనేది దేవుడు చెప్తున్నాడు. ఆ శిక్ష మరణం, పాపం వల్ల వచ్చేది మరణం. రోమపత్రిక ఆరు ఇరవై మూడులో ఉంది. ఆ మరణమే రెండో మరణానికి తీసుకెళ్ళిపోద్దని నువ్వు తెలుసుకుంటే జాగ్రత్త పడు, పుడికి మించిపోయింది లేదు. ఆ పాపాన్ని విడిచిపెట్టి నిన్ను నమ్మిన భర్త నీతో జీవితకాలము నిన్ను బాగా చూసుకోవాలని భర్త చూసుకోవాలి, చూసుకుంటాడు, నీ పిల్లల్ని చూసుకుంటాడని ఒక మంచి నమ్మకముతో ఆ భర్తని ప్రేమించి ఎటువంటి పాపము చేయకుండా నువ్వు జీవిస్తే నీ జీవిత ధన్యత బతుకు. తెలుసో తెలియకో పొరపాటు చేసి పాపములో పడిపోయావేమో, ఆ దేవుణ్ణి అడుగు, ఆ దేవుడి కాస్త చూడు, ప్రభువా నాకు సహాయం చేయి, నేను ఎప్పుడు ఇలాంటి పాపము కాస్త చూడకూడదు ప్రభువా, నిన్నే నేను చూడాలి తండ్రి. ఇంతవరకు నేను చేసిన తప్పుల్ని పాపాల్ని నోటుతో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో చేసిన పాపాల్ని తండ్రి నీ రక్తంతో తుడిచివేసి ఈ రోజు నుండి నన్ను పరిశుద్ధురాలిగా, నీతిమంతురాలుగా, హృదయశుద్ధి ఉన్న స్త్రీగా, నా భర్తని ప్రేమించే స్త్రీగా ఉండాలి అని నువ్వు అడిగితే ఖచ్చితంగా నిన్ను ముత్యములా తీర్చిదిద్దే దేవుడు ఉన్నాడు. నీకు మంచి జీవితం ఇచ్చి చెడు తలంపులు తొలగించి నీ భర్తని ప్రేమించే హృదయం నీకిచ్చి నడిపించే దేవుడు ఉన్నాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి స్త్రీ కూడా, ఎవరైతే పాపము చేస్తున్నారో, ఎవరైతే అన్యాయం అయిపోతున్నారో, ఎవరైతే మోసపోతున్నారో, ఎవరైతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారో, ఎవరైతే ప్రేమ చల్లారిపోయి ఉన్నారో వారికి నేను ఈ వీడియో ముఖంగా చెప్తున్నా. దేవుణ్ణి ప్రేమించండి, తల్లిదండ్రులు ప్రేమించండి, కట్టుకున్న భర్తను ప్రేమించండి. మీ జీవితాలు ఎంతో బాగుంటాయి. God bless you all. Praise the Lord. ఈ వీడియో మీకు నచ్చితే ఈ బైబిల్ గ్రంథం చదవండి, ఈ పరిశుద్ధమైన గ్రంథం చదవండి. ఇంకా మీరు ఈ గ్రంథం చదవలేని వారు ఎవరైనా ఉన్నారా? హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ఎవరైనా సరే మనందరం దేవుడి బిడ్డలమని తెలుసుకొని ఈ పవిత్రమైన గ్రంథం, ఈ పరిశుద్ధమైన గ్రంథం చదివితే నీ జీవితం సమస్త దేశ ప్రజల కన్నా హెచ్చించబడతాను. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం చదువుకో. ఈ వీడియో చూస్తున్న నీవే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం చదువుకో. అక్కడ జ్ఞానము గల స్త్రీ ఉంటుంది, అలా బ్రతుకు. God bless you. Praise the Lord.